మనకు చేతనైనంత శక్తిని, ఆ భగవద్భక్తిని పంచుకున్నాం. ధారపోయలేము, పంచుకున్నాం. ధారపోసే సమర్థ గురువుకే ఉంది, కానీ మనకు లేదు కాబట్టి పంచుకున్నాం. పంచుకున్నామంటే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కసారి మనకు సమయం తీరకపాయే, సమయం కలవకపాయే. భజన పాడదామని ఇంటికాడ నుంచి అనుకోని అనుకోని వస్తే ఇలా భజనే పాడని పాపారి వాళ్ళు ఉపన్యాసాలు చల్లకుండా ఇని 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 ఎన్నోసార్లు వింటున్నావు బోన్ చెప్పినా గది తప్పు చేయకుండ్రి, భగవంతుని కలుసుకోండి, ఇంతే కదా చెప్పేటి అంత. భజననే పాడతాను సంబరం కొద్దత్తే వాడని వాడ చెప్ప పాడనియ్యరు అని ఇక్కడ కొడతారు లోపల, అవునా? అందు కాబట్టి పర్వాలేదు భజన. కానీ భజన పాడినంతసేపు ఆనందంగా ఉంటుంది, కానీ తరువాత బాధ వచ్చినప్పుడు భజనాదికి రాదు. దాంట్లో సూక్ష్మం అంతా. బాధ వచ్చినప్పుడు భజనాదికి వస్తే అది చక్కగా పనిచేసినట్టు.
బాధ అంతా పోతుంది.
బాధ వచ్చినప్పుడు భజనాదికి వస్తుందా? రానే రాదు. మంచి మాట రాదికి రాదు, భజనాదికి రాదు.
మనసు
ఎవి ఉన్నాయో గవ్వే ఆదికి వస్తాయి. ప్రేమించిన అన్ని పక్కకు పోతాయి, నిందించిన అన్ని మీదికి వస్తాయి. అందు కాబట్టి భజన భజన చేయరా నరుడ, భజన చేయరా, భజన చేసి నీ బ్రతుకును మార్చుకోరా. భజన చేయి కానీ భక్తితో, భజన భక్తితో చేస్తే చాలా మంచిది. అందుకొరకు ఇది నీటి బుగ్గ, ఈ శరీరం ఎప్పుడు నశించిపోతుందో తెలియదు. అందువల్ల దీనికై ఎంత సమయాన్ని కేటాయిస్తే అంత అది మూట. నువ్వెన్ని కోటలు ఎన్ని బంగారపు మూటలు కట్టినా ఇక్కడ విడిచిపెట్టిపోయేటి, తీసుకుపోయేదాన్నేమో పట్టుకు. కానీ అందులో గురువు కూడా నావాడనుకో, గురువు కూడా నీకు ఎందరు పిల్లలు ఉంటే అందరు పిల్లలతో ఒక గురువు కూడా తండ్రి అనుకుంటేనేమో పెద్దగా అయిపోయి తండ్రి చూసుకోనాయి కొడుకును. బిడ్డ అనుకుంటే మమకారము ప్రేమ అన్నీ ఉంటాయి. బిడ్డ మీద ఉన్న తల్లిదండ్రి మీద ఉంటుందా? తక్కువ ఉంటుంది. కానీ గురువు కూడా బిడ్డతో సమానంగా మనము గురువు కార్యంలో నిమగ్నులమై ఉన్నామంటే ఏ ఆడిపోతే వాళ్ళ రూపాయలు ఆటో పైసలు కావాలా, మళ్ళీ ఆడ దక్షిణ అవి ఇవి అంత పెట్టంగా పెట్ట బుద్ధి అయితే పోకుంటా అంటది అన్నట్టు. అంతకంటే ఎక్కువ ఖర్చులు మళ్ళీ అవుతాయి,
అది
అంతకంటే ఎక్కువ లోభత్వం బాగా పాడు చేస్తాను అన్నమాట.
మరి
కానీ ఇప్పుడు నవ్వించేది ఒక చిన్న కథ చెప్పి ఇంకా ముగింపు చేయాలి. ఎందుకంటే మన మాట మీద మనం ఉండ ఉంటేనే మంది మన మాట వింటారు, లేకుంటే
కరెక్టే మరి.
లోభత్వం అనేది మనకు అడ్డం వచ్చి ఇచ్చే కాడ తిడుతూ ఉంటుంది, ఇచ్చే కాడ తిడుతూ ఉంటుంది, వచ్చే కాడ సంబరపడుతుంటుంది. ఇచ్చేదేమో నీవు, ఇచ్చేదేమో నీవు దాచుకుంటావు. ఎప్పటికి దాచుకున్నట్టు ఇప్పటికి కాదు, మరో జన్మ దాకా. పుచ్చుకునేదేమో అప్పైనట్టు, బాకీ అయినట్టు.
అప్పుడు
ఆ జ అది తెంపుకోవడానికి జన్మ సరిపోతే దేవుడు అంటే మళ్ళీ మరో జన్మ ఇచ్చి ఎత్తి మళ్ళీ ఆ బాకీ తెంపుకోవాలి. అందువల్ల మనం ఎట్లుండాలి, మన చేతి ఎట్లుండాలా, ఇట్లుండన్నా ఇట్లుండన్నా
పైన
ఇట్లుండాలి.
మీది
ఇట్లుంటే అడుక్కున్నట్టు, ఇట్లుంటే ఇచ్చినట్టు. మనం ఎప్పటికీ ఎక్కడ ఇట్లుండాలా? దేవుడి దగ్గర, గురువు దగ్గర.
దేవుని
దేవుడి దగ్గర గురువు దగ్గర ఇట్లుండాలి. గురువు దగ్గర ఏమడుకుంటాము?
జ్ఞానం తెలియని విషయం.
నీ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అనేది కోరుకొని అడుక్కోవాలి. ఇక్కడ ఇతరులందరి దగ్గర ఇట్లుండాలి. ఇది అయితే వాడికి తేలు కుట్టింది, పాము కుట్టిందట. పాము కుడితే కూడా మందు పోస్తారట. వైద్యుని దగ్గరికి తీసుకుపోయింది. ఏం కుట్టింది అయ్యా నీకంటే, తేలుకి ఎన్ని, పాముకి ఎన్ని? తేలుకు రెండు వందలు, పాముకు ఐదు వందలు తీసుకుంటా. తేలన్నది ఏం కాదు,
పైసల కాడ. ఆ.
తేలన్నది ఏం కాదని తేలన్నది.
అదే మరి లోబి.
ఆ.
తేలన్న తర్వాత ఆడ ఏం మందు పోతాడు? తేలు మందే పోతాడు కదా.
అంతే కదా.
తేలు మందు పోతే అది తగ్గుతలేదు.
ఎట్లా తగ్గుతుంది?
తేలు మందు పోతే తగ్గకపోతే, ఏయ్ మేము పోతే వాళ్ళకు కూడా తగ్గకుండా లేదు, తేలు మందా, తేలు కుట్టిందా పాము కుట్టిందా నిజంగా చెప్పు,
అప్పుడు
మరి లేకపోతే నాకైతే తెలియదు, నువ్వేమైపోతావు. అయ్యో పామే కుట్టింది, అవి రెండు వందలు, ఇవి ఐదు వందలు,
ఐదు వందలు
అయిపోయిందా?
ఏడు వందలు, ఏడు వందలు ఇచ్చి మందు
చూసిందా?
ఎక్కువ అయిపోయింది.
తాగొచ్చిండు పాము కుడితే. అంటే ఇక్కడ దైవ కార్యానికి, గురువు కార్యానికి లోభత్వం పొందితే అంతకంటే ఎక్కువ ఖర్చు.
ఎక్కువ.
అందుకని విశాలమైన భావన ఉండాలి. విశాలమైనటువంటి భావన ఎవరికైతే ఉంటుందో సలిన చర్మే ఊరుతూ ఉంటుంది. గురుభక్తి ఎవరికై ఉంటుందో గురువు చేసిన తపశ్శక్తి కూడా వాళ్ళలో ఇముడుతుంది. కాబట్టి వాళ్ళకి ఎన్ని ఆటంకాలు వచ్చినా భయపడరు, ఎందరు ఏమి అన్నా జంకరు. ఆ విధంగా అట్టి గురుభక్తి మన ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయాన్ని శ్రీనివాస్ ఇంట్లోనే ప్రవే మొదలు ప్రారంభించుకున్నాము. ఇక్కడ నుంచి కొరుట్లంతా విస్తరిస్తుంది. ఇంకొకటి మీరు చెప్తారా? మీరు చెప్తారా? ఎవరు చెప్తారు? ఏది రాబోయే కార్యక్రమం ఎవరి ఇంట్లో అనేది కూడా
నేను నేను చెప్తా. కాదు కాదు, నేను ఉపన్యాసం ఇస్తా ఒక ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలల్లా,
ఏమా?
ఐదు నిమిషాలు అవుతుంది, చెప్తాను.
ఐదు నిమిషాలే
మీది అయిందా?
బంద్ చేస్తాం.